హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక breaking news update అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే స్టార్ హీరోకి యాక్సిడెంట్, తీవ్ర టెన్షన్లో అభిమానులు అంటూ ఇప్పుడే మనకు ఒక breaking news update అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎవరు ఏంటి అనేది వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక కోలీవుడ్, టాలీవుడ్లో హీరోగా మంచి పాపులారిటీ సంపాదించుకున్న వారిలో హీరో జీవా కూడా ఒకరు. తెలుగులో రంగం సినిమాతో మంచి క్రేజ్ సంపాదించుకున్న జీవా ఆ తర్వాత ఎన్నో చిత్రాలలో కూడా నటించారు. 2024లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి బయోపిక్ ఆధారంగా వచ్చిన యాత్ర 2 చిత్రంలో కూడా నటించి మరింత పాపులారిటీ అందుకున్నారు. ఇక తాజాగా జీవా ప్రయాణిస్తున్న కారు రోడ్డు ప్రమాదానికి గురైనట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. జీవా చెన్నై నుంచి సేలం వెళ్తుండగా కన్నియామూరు వద్ద జీవా కారు ప్రమాదానికి గురైందట. బైకును అదుపు తప్పించబోయి భారీ గేట్ను ఢీకొన్నట్లు సమాచారం. అయితే ఈ ప్రమాదం వల్ల హీరో జీవాకు ఎలాంటి గాయాలు కాలేదని సమాచారం. అయితే అదే ప్రయాణిస్తున్న కారులో తన భార్య కూడా ఉందట. అదృష్టవశాత్తు తనతో పాటు తన భార్యకు కూడా ఎలాంటి గాయాలు కాలేదని తెలుస్తుంది. ఈ సంఘటన జరిగిన ప్రాంతంలో ట్రాఫిక్ నిలిచిపోయి చాలా గందరగోళం మొదలైందట. అయితే ఈ ప్రమాదానికి సంబంధించిన పూర్తి సమాచారం ఇంకా తెలియటం లేదు. కారుకు మాత్రం ఎక్కువ డ్యామేజ్ అయినట్లుగా కొన్ని ఫోటోలు సోషల్ మీడియాలో మాత్రం వైరల్గా మారుతున్నాయి. ఈ విషయం తెలిసిన అభిమానులు కాస్త ఊపిరి పీల్చుకున్నారు. జీవా మొదటిసారి పేరెం పులి అనే సినిమా తన సినీ కెరియర్ని మొదలుపెట్టారు. జీవా ఎన్నో చిత్రాలను ప్రొడ్యూస్ కూడా చేశారు. ముఖ్యంగా మలయాళం, తమిళ, హిందీ మంచి చిత్రాలను కూడా ప్రొడ్యూస్ చేశారట.